ఏళ్ళ వయసు వచ్చింది అధ్యక్ష. మొన్న ఇక్కడ తొడలు కొట్టుకుంటే తిరిగాడు అధ్యక్ష ఆయన పేరు చెప్తే. మరి ఆ రోజు ఆయన ఏం మాట్లాడలేదు అధ్యక్ష. ఈ రకంగా చేస్తున్నటువంటి బుద్ధి జ్ఞానం లేనటువంటి ఈ సిగ్గు లేనటువంటి చంద్రబాబు నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి సభ్యుల్ని పోడియం ఎక్కకుండా ఇక్కడ మెట్ల దగ్గర మార్షల్స్ పెట్టి వీళ్ళని అరికట్టాలని చెప్పి నేను స్పీకర్ని కోరుతూ సెలవు తీసుకున్నాను అధ్యక్ష.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు.
ఫోన్ రికార్డ్ చేయించుకోరా.
ఏంటి మీరు వెళ్ళండి, వాళ్ళు వెళ్తారు. మీరు మీరు టెంప్ చేయడంతో వాళ్ళందరూ వచ్చారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఓకే, మీరు బయటికి వెళ్ళాలండి. ప్రతిసారి ప్రతిసారి మీరు స్పీకర్ డ్వెల్లోకి వచ్చేలా క్రియేట్ చేయడం. Don't create pandemonium, don't create pandemonium, don't create pandemonium. No, what is this, what is this? ఏ తమాషాగా ఉందా ఏంటిది?
మీరు చేస్తుంది మీరు చేస్తుంది ఏంటయ్యా? మీరు చేస్తుంది ఏంటి? మీరు పదండి. మీరు చేస్తుంది ఏంటి? డ్వెల్లోకి రాకూడదు, ఎక్కడ డ్వెల్లోకి రాకూడదు. ప్లీజ్ వెళ్ళండి. ఎవరి దౌర్జన్యం పదవయ్యా, ఎవరిది దౌర్జన్యం? పదండి పదండి పదండి, మీరు వెళ్ళండి. Not correct. మీరు ప్రతి మీరు ఇలా చేస్తే వాళ్ళ సభ్యుల హక్కులు హరిస్తున్నారు కదా. కరెక్టే, మిగిలిన సభ్యుల హక్కులు కూడా ఉన్నాయి. మిగిలిన మిగిలిన సభ్యుల హక్కులు కూడా కాపాడాలి. బీయింగ్ స్పీకర్ కూర్చోవయ్యా. ఎవరు పట్టుకున్నారు? పదండి పదండి పదండి, ప్లీజ్ ఆగండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, దయచేసి సభ్యులు ఒక్క నిమిషం ప్లీజ్. సబ్ జగ్గిరెడ్డి గారు, రాజా రాజా ప్లీజ్ ఒక్క నిమిషం సంయమనం పాటించండి. ఒక్క నేను ఇస్తాను, నేను డైరెక్షన్ ఇస్తాను ప్లీజ్, నేను డైరెక్షన్ ఇస్తాను జగ్గిరెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్ రాజా ఒక్క నిమిషం, రాజా ప్లీజ్ ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్ రాజా ప్లీజ్. మీ మీ నేను ఒక్క నిమిషం ఒక్క నిమిషం నాకు అవకాశం ఇవ్వండి మీరు. There is Srikanth Srikanth Reddy, there is procedure. Srikanth Reddy please please మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి ప్లీజ్ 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 ప్లీజ్.
అధ్యక్ష.
ఏ సీఎం గారు మాట్లాడుతున్నారు, మీరు మీ చైర్కి వెళ్ళండి ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష అధ్యక్ష
సీఎం గారు మాట్లాడుతున్నారు, ప్లీజ్ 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 వెళ్ళండి. మీ మీ స్థానాల్లో కూర్చోండి, మీ మీ స్థానాల్లో కూర్చోండి ప్లీజ్ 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 వెళ్ళాలి.
అధ్యక్ష
శ్రీకాంత్ రెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు పదండి పదండి please please please. Raja Raja please sir, ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు, దయచేసి సభ్యులంతా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు, దయచేసి ఒక్క నిమిషం ప్లీజ్.
ఏమన్నాడు అని పోయినారు? శుక్రవారం కోర్టు ఉంది.
సీఎం గారు.
అధ్యక్ష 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 అసలు పోడియం మెట్లు పైకెక్కి స్పీకర్.